Audio Jungle.
Janasena Telugu Desam BJP ఐక్యత, వర్ధిల్లాలి బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత. Long live, long live Chandrababu, long live, long live, long live long live, long live long live, long live. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ఐక్యత.
తన రాజకీయ జీవితంలో అవార్డులు, రివార్డులు మరి ఆయనకి ఎప్పుడూ కొత్త ఏం కాదు. గత 16 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు వచ్చినాయి. మరి దానిలో భాగంగా ఎకనామిక్స్ టైమ్స్ ప్రఖ్యాతిగాంచిన పత్రిక Business Reformers of the Year అని చెప్పేసి ఇవాళ అవార్డు ప్రకటించడం జరిగింది. మరి ఇది దేశంలోనే పెట్టుబడులు వేగంగా ఆకర్షించి అభివృద్ధి పందాలో నడిపించే వ్యక్తులకు, పరిశ్రమలు తెచ్చినటువంటి రాష్ట్రాలకు ఇచ్చే అవార్డు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి రావటం అనేది రాష్ట్ర ప్రజలు అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ అవార్డు చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన దానికంటే మన ముఖ్యమంత్రిగా వచ్చింది అనే దానికి ప్రజలు ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మంత్రివర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా is of doing business కింద స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా మార్చి దేశంలోనే పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తా ఉన్నా. మరి వాళ్ళ ఆర్ఎస్ఎస్ మిట్టలు కానివ్వండి, యాక్సెంచర్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, రిలయన్స్ రిఫైనరీస్ కానివ్వండి, అనేక రకమైనటువంటి పెద్ద పరిశ్రమలు కోట్ల పెట్టుబడి పెట్టి ఆంధ్రప్రదేశ్ని శరవేగంగా అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చినాయి అంటే అది ఒక దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న పోలీస్ కానిస్టేబుల్ నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా చెప్తా ఉన్నాడు, మేము ఇద్దరం కలిసి ఈ రాష్ట్రాన్ని మరో 15-20 సంవత్సరాల పాటు ప్రజల కోసం, రాజకీయాల కోసం, మా పదవుల కోసం కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసి ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలో పయనింపజేస్తామని చెప్పి చెప్పారు. ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా వాళ్ళిద్దరి వైపు చాలా ఆకర్షణీయంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుతారని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అవార్డు అందుకోబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అవనిగడ్డ తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.